హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు పూజ ప్రియ బ్యూటీషియన్ సెంటర్, మన ఆదోని పట్టణంలో ఉన్నటువంటి ఒక పూజ ప్రియ బ్యూటీషియన్ సెంటర్ లో ఉన్నాము. మనతో పాటు కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి సీనియర్ బ్యూటీషియన్ వాణి భవాని గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే సార్.
ఎస్ మేడం, అంటే రకరకాల ట్రైనింగ్స్ మీరు ఇస్తున్నారు ఎంతో యువతలకు, ఎస్పెషల్లీ అంటే మ్యారీడ్ కానీ అన్మ్యారీడ్ కానీ అందరికీ మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ట్రైనింగ్ మొదలు పెట్టారు మేడం?
సార్, ఇది వచ్చేసి 2014 నుంచి స్టార్ట్ చేసాము. 2014 నుంచి స్టార్ట్ చేసాము. ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తున్నాము. ప్రతి సమ్మర్ హాలిడేస్ లో ఫ్రీ ట్రైనింగ్ అనేది ఇస్తా ఉన్నాము. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి కంప్లీట్ గా పార్లర్ కోర్స్ చేసి పార్లర్ పెట్టాలి అనుకున్నా కూడా వాళ్ళకి 3 మంత్స్ ఎక్స్ట్రా క్లాసెస్ ఉంటాయి సార్.
అయితే ఇక్కడ రకరకాల చాలా రకాల బ్యూటీకి సంబంధించినవి ఇన్స్ట్రుమెంట్స్ మనం చూస్తున్నాము. మేడం, చెప్పండి, ఈ యొక్క ఫేస్ మాస్క్ పర్పస్ ఏంటి మేడం? ఇది ఎలా యూస్ చేస్తారు?
సార్, దాన్ని హైడ్రా ఫేషియల్ కి యూజ్ చేసే మిషన్ అన్నమాట.
Hydra facial.
Hydra facial కి యూజ్ చేస్తాం. దానికి ఫేస్ లో ఉన్న డాట్స్ గానీ, ఫేస్ స్కిన్ లో ప్రాబ్లం ఏదైనా ఉన్నా కూడా హైడ్రా ఫేషియల్ అనేది చేస్తాం.
అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా?
Nothing problem sir. Side effects creams అంటే టైం అయిపోయినా యూజ్ చేయకుండా కంప్లీట్ గా
ఎక్స్పైరీ అయినవి.
ఫ్రెష్ క్రీమ్స్ మాత్రమే.
Hydra facial.
Hydra facial.
అంటే ఎలాంటి ఫేసెస్ కి ఇటువంటి మనం చేయాలి మేడం ఫేసెస్?
ఇప్పుడు బ్లాక్నెస్ డాట్స్ వస్తుంటాయి కదా సార్ స్కిన్ పైన, అంటే ఫేస్ పైన స్కిన్ ప్రాబ్లం ఏదైనా ఉన్నా కూడా ఫేస్ లో దానికి మాత్రమే యూజ్ చేస్తాం సార్.
మేడం, ఇది పర్మనెంట్ సొల్యూషన్, టెంపరీ?
Temporary sir. Next వచ్చేసి ఫోర్ సిట్టింగ్స్ చేస్తేనే, సిట్టింగ్స్ ప్రాసెస్ అనేది వాళ్ళు కంటిన్యూ చేస్తే మాత్రం రిజల్ట్ ఉంటుంది.
ఎస్ మేడం, అప్పుడు కెమెరా కూడా చూస్తున్నాను.
Okay sir.
Okay, yes madam. And next ఇది like sitting position?
Sir, hair Wash, sir.
Hair wash madam. Total hair style modification?
లేదు సార్, ఇది హెయిర్ లో డాండ్రఫ్ కానీ, హెయిర్ స్ప్రెడ్ అయినవి కానీ, ఇలాంటి హెయిర్ ఫాల్ ఉన్న దానికి హెయిర్ స్పా అనేది చేస్తా ఉంటాం సార్. దీని నుంచి కూడా హెయిర్ గ్రోత్ రిజల్ట్ ఉంటుంది. దీనికి కూడా సిట్టింగ్ ఉంటుంది.
అంటే రెజ్యునవేట్ లాగా అనమాట.
అవును.
హెయిర్ రెజ్యునవేట్.
అవును సార్.
అంటే దీనికి మనకు వైట్ హెయిర్స్ వస్తుంటాయి కదా, దానికి ఏమైనా సొల్యూషన్ ఉందా?
సొల్యూషన్ అంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసేకి, డేండ్రఫ్ కంట్రోల్ చేసేకి మాత్రం యూజ్ ఉంటుంది. హెయిర్ కలర్ ఇంప్రూవ్ కూడా కొంచెం ఆ హెయిర్ గ్రోత్ బట్టి ఉంటుంది సార్.
మేడం, ఇది ఏంటి మేడం? ఇది చూస్తే ఏదో దీంట్లో తల పెట్టేలాగా ఉన్నారు. ఏంటి ఇది అసలు అర్థం
అవునవును సార్. సార్, ఇది మామూలు హెడ్ మసాజ్ చేశాక హెయిర్ స్టీమ్ అనేది పెట్టేస్తాం sir.
Steam, hair steam.
అవును సార్, హెయిర్ స్టీమ్ అంటారు.
మేడం, ఇవన్నీ ఏంటి మేడం? ఇవన్నీ క్రీమ్స్ చాలా రకరకాల కనిపిస్తున్నాయి. అసలు ఇది బయటికి తీస్తే మీకన్నా అర్థం అవుతుందా లేదా కన్ఫ్యూజ్ అవుతారా? నాకు అర్థం కావట్లేదు.
లేదు సార్. ఖచ్చితంగా సార్. దీనికి హెయిర్ ఫాల్ కి సంబంధించినది, పింపుల్ ట్రీట్మెంట్ ఉండేది, హెయిర్ స్ట్రైటింగ్, హెయిర్ స్పాకి, ప్రతి దానికి ప్రోడక్ట్ అనేది వాళ్ళకి చూయించి చేస్తాం సార్ ఇక్కడ.
మామూలుగా పర్సనల్ గా చేస్తుంటారు. ఇక్కడ అంటూ వాళ్ళ ఎదురుగా చూపించి డేట్ తో సహా, దాని కాస్ట్ తో సహా, ఎక్కడ ఫ్రాడ్ లేకోకుండా వాళ్ళకి చూపించి చేస్తాం సార్. ఎందుకంటే టైం అయిపోయినవి చేస్తే స్కిన్ ప్రాబ్లం అనేది కనిపిస్తుంది అని కొంతమందికి డౌట్ ఉంటుంది కదా.
ఓకే ఓకే
అలాంటి ప్రాబ్లం లేకోకుండా ప్రోడక్ట్ చూపించి చేస్తాం.
ఇక్కడ డమ్మీ ఫేస్ చూస్తున్నా మేడం, మీ పర్పస్ ఏంటి? మీరు ఇలా పెట్టడం అంటే ఏంటి ఇది? నాకు అర్థం కావట్లేదు.
సార్, స్టూడెంట్స్ కి ప్రాక్టీస్ అనేది, మేకప్ ప్రాక్టీస్ అనేది స్టూడెంట్స్ కి దీని మీద ఫస్ట్ ట్రైనింగ్ ఇస్తాం సార్.
ఓకే ఓకే అంటే పర్సన్ ని డైరెక్ట్ గా ఇంప్లిమెంట్ చేయకుండా బొమ్మకి ఇస్తారనమాట.
తర్వాత అవును సార్, డమ్మి మీద ఫస్ట్ ప్రాక్టీస్ ఇచ్చి తర్వాత పర్సన్ మీద వాళ్ళకి ప్రాక్టికల్ కి పార్ట్నర్ చేసి ప్రాక్టీస్ పెడతాం.
ఓకే ఓకే దీనికి పాయింటింగ్స్ ఏమైనా చూపిస్తారా మేడం? Face pointings.
అవును సార్, మామూలుగా హైబ్రో షేప్ ఎలా ఉండాలి, ఎలాంటి ఫేస్ వాళ్ళకి ఎలా ఉండాలి, హైలైనర్ ఎలా చేయాలి, లిప్టిక్ అనేది ఎలా చేయాలి అనేది దానికి సెట్టింగ్, మేకప్ కి ఎలా, ఎలాంటి ఫేస్ కి ఎలా మేకప్ వేయాలనేది దానికి డాల్ మీద చూపించేస్తాం.
Okay okay అవును. ఓకే ఓకే మరి దీనికి హెయిర్ స్టైల్ కా మేడం ఇది? ఇక్కడ చూస్తున్నాం మనం ఇది.
అవును సార్, దానికి వచ్చేసి హెయిర్ స్టైల్ కి మాత్రమే యూజ్ చేస్తాం సార్. ప్రతి హెయిర్ స్టైల్ అనేది దీని మీద చేస్తాం సార్.
ఓకే
ఎందుకంటే హెయిర్ స్ప్రే లో కూడా కొంచెం ఫాల్ట్ వస్తా ఉంటుంది కదా సార్, అలాంటి ప్రాబ్లం రాకోకుండా ఏ హెయిర్ కి ఎలాంటి స్ప్రే యూజ్ చేయాలి అనేది దీని మీద హెయిర్ స్టైల్
అవును. ఓకే అంటే టోటల్ గా పర్సన్ పైన ట్రై చేయకుండా ఫస్ట్ ఈ బొమ్మల పైన చూపించి ఇక్కడ సక్సెస్ అయితేనే క్యాండిడేట్ పైన మనం ప్రయోగిస్తారు మేడం.
ట్రై చేస్తాం సార్. తర్వాత అవును సార్, అవును సార్.
ఇంకా ఎటువంటి speciality ఉన్నాయి మేడం ఇక్కడ?
నెక్స్ట్ హై మేకప్ the కూడా ఉంది సార్, ఐ మేకప్ the కూడా ఉంది. నెక్స్ట్ మీకు చేస్తాను eye makeup.
Eye makeup madam?
1 second sir. Eye makeup the కూడా ఇలా వచ్చేస్తుంది, ఒకసారి చూడండి సార్.
ఓకే ఓకే ఇది ఐ మేకప్ అండి.
ఇలాంటి హై మేకప్ కూడా.
అంటే ఐకి మనకు బ్రైడ్ గ్రూమ్స్ ఈ ఐకి ఇలా మేకప్ ఈ విధంగా చేస్తారని ఇక్కడ చూపిస్తున్నారు.
అవును సార్, దీని మీద కూడా హై మేకప్ కానీ, ఫేస్ కంప్లీట్ మేకప్ కానీ, హెయిర్ స్టైలింగ్ కానీ.
అంటే ఇక్కడ I lids పైన ఐ బా
అవును సార్, హై లైనర్ ఎలాంటి వాళ్ళకి ఐబ్రోస్ కి, నెక్స్ట్ నోస్ దగ్గర సార్.
ఐబ్రోస్. ఎస్ ఇక్కడ చూడండి, ఇక్కడ దాదాపు అంటే ఇక్కడ ఐబ్రోస్ అండ్ I lids పైన టైప్స్ ఆఫ్ మేకప్ ఏ విధంగా మనం కలరింగ్ కూడా ఉంటుంది కదా మేడం దీనిపైన shining.
అవును సార్, అవును సార్, Colourful అంటే శారీని బట్టి ఆ person బట్టి కలర్ సెలెక్షన్ కూడా ఉంటుంది
Okay yes okay yes total గా ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు మేడం ఇక్కడ?
సార్. ప్రస్తుతానికి ప్రైవేట్ క్లాసెస్, మళ్ళీ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మళ్ళీ ఫ్రీ ట్రైనింగ్ అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం సార్. ఎవరు వచ్చి తొందరగా పేర్లు ఇస్తే వాళ్ళ నేమ్స్ ఎంట్రీ చేస్తాం.
అంటే సమ్మర్ లో ఏదైనా స్పెషల్ ట్రైనర్స్ ఏమైనా వస్తున్నారు మేడం ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడానికి?
వస్తారు సార్ ఖచ్చితంగా. ఫోన్ నంబర్స్ సార్ వాళ్ళు వస్తారు. హెయిర్ స్టైల్స్, హెయిర్ కటింగ్స్ చూపించాలి అనుకున్నారు, వాళ్ళ ద్వారా కూడా ఈ ఫ్రీ ట్రైనింగ్ లో చూపిద్దాం అనుకున్నాము.
ఎస్ ఓకే
బై ఎవరెవరు జాయిన్ అవుతారో వాళ్ళ అదృష్టవంతులు.
అయితే ఎంత లిమిటెడా మేడం? అంటే ఎప్పుడు?
3 డేస్ క్లాసెస్ ఇచ్చి వెళ్తారు సార్ వాళ్ళు వచ్చేసి.
ఓకే
సమ్మర్ హాలిడేస్ అంటే కంపల్సరీ ట్రైనింగ్ వాళ్ళకి మాత్రమే, వాళ్ళ ద్వారా హెయిర్ కట్స్, హెయిర్ స్టైల్స్ ఇవ్వాలని అనుకున్నాం సార్.
ఎస్ మేడం, ఈ ట్రైనర్స్ ఉన్నారు కదా, ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం? ఏ ప్రదేశం నుంచి వస్తున్నారు?
సార్ ఇక్కడ రాజమండ్రి నుంచి వస్తున్నారు. నెక్స్ట్ అవును సార్, వాళ్ళ సార్ వచ్చేసి Mahesh sir.
ఆదోనికి. Okay
Sir
okay okay అయితే అంటే దాదాపుగా ఎంతమంది, మీన్స్, ఇప్పుడు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎంతమంది దాకా ట్రైనింగ్ ఫ్రీ ఇవ్వగలరు?
స్టూడెంట్స్ ఇంతవరకు ఎంతమంది? సార్, 50 నంబర్స్ వరకు ఇస్తాం సార్.
ఎన్ని రోజులు పడుతుంది మేడం ట్రైనింగ్ అది?
1 month sir, 2 months. 1 month classes ఉంటాయి, 1 మంత్ ప్రాక్టీస్ ఉంటుంది సార్.
ఎస్, అయితే different different types of hair styles Rajahmundry trainers ద్వారా ఇక్కడ మన ఆదోని పట్టణానికి మున్ముందు రాబోతున్నారు. అంటే ముందుగా పేర్లు నమోదు చేసుకున్న వాళ్ళకి మాత్రమే, ఫస్ట్ ఎంట్రీస్ ఎవరైతే ఉన్నారో, అంటే లిమిటెడ్ మాత్రమే తీసుకుంటున్నాం అని చెప్పేసి. అంటే ఎన్రోల్మెంట్ స్టార్ట్ అయిందా మేడం?
ఇంకా లేదు సార్, ఇప్పుడు స్టార్టింగ్ లో చేయాలి.
అయితే ఎన్రోల్మెంట్ లో మనకు ఫస్ట్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళనే ప్రిఫరెన్స్ చేసుకొని, some group of people count అయిన తర్వాత రాజమండ్రి నుంచి వచ్చే ట్రైనర్స్ ద్వారా different different types of hair styles ఇక్కడ ఆదోనిలో ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు మన పూజ ప్రియ బ్యూటీషియన్ సెంటర్ వాళ్ళు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నా కూడా ఈ యొక్క మనం ఈ ఛానల్లో కింద చూసుకున్నట్లయితే వీడియోలో కాంటాక్ట్ నంబర్ ఉంటుందండి. అక్కడ కాల్ చేస్తే వాళ్ళు మీ యొక్క నేమ్ అండ్ మీ యొక్క డీటెయిల్స్ వాళ్ళు ఎంటర్ చేసుకుంటారు. అంటే డేట్, ఎగ్జాక్ట్ డేట్ అనేది ఫ్యూచర్ లో అనౌన్స్మెంట్ చేస్తారు కదా మేడం?
ఎవరైనా మీట్ అయ్యే వాళ్ళు మీట్ అవ్వచ్చు సార్. కాల్
డైరెక్ట్ పర్సనల్ గా కూడా అక్కడ మేడం ని కలవచ్చు. అలాగే కాల్ చేసి కూడా నమోదు చేసుకోవచ్చు. డేట్ మరి కొద్ది రోజుల్లో డేట్ కూడా అనౌన్స్మెంట్ చేస్తారు.
అవును సార్.
సో ఈ సదవకాశాన్ని అందరూ, అంటే మహిళలు, ఎస్పెషల్లీ ఫ్రీ ట్రైనింగ్ తీసుకునే మహిళలు, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మన ఆదోని పట్టణంలో ఈ యొక్క పూజ ప్రియ బ్యూటిషియన్ సెంటర్ ఎమ్మిగనూరు సర్కిల్ కు అతి దగ్గరగా ఉంది. ఈ యొక్క ఈ సెంటర్ కి వచ్చి తన పేర్లు నమోదు చేసుకుంటారని చెప్పేసి ఇక్కడ మనకు తెలియజేస్తుంది.